భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతానగర్ మండలం రాఘవాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గరిక సీతాలక్ష్మి ఘన విజయం సాధించారు. కూటమి అభ్యర్థిపై 78 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఈ సందర్భంగా గరిక సీతాలక్ష్మి మాట్లాడుతూ తన విజయానికి కారణమైన గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తారని, రాఘవాపురానికి అత్యధిక నిధులు తీసుకొచ్చి అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాగసీతారాములు మాట్లాడుతూ నాలుగు పార్టీలు కలిసి కూటమిగా పోటీ చేసినప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోరాడి విజయం సాధించిందని అన్నారు. రాఘవాపురం అంటే కాంగ్రెస్ అడ్డా అని గ్రామ ప్రజలు మరోసారి నిరూపించారని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ విజయంతో గ్రామంలో పండగ వాతావరణం నెలకొంది. పార్టీ శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు.
ఇక అంతే, ఒక రెండు మూడు మాటలు.
రాఘవాపురం అందరికీ కూడా నా ధన్యవాదాలు. నాలుగు పార్టీలు ఏకమైనా కూడా అందరూ కూడా కలిసి కాంగ్రెస్ పార్టీ గెలిపించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. సెలవు తీసుకోండి.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.